తెలుగు సాహిత్యాన్ని సామాజిక చైతన్యం వైపు నడిపించిన విశ్వకవి గుర్రం జాషువా పేరును పల్నాడు జిల్లాకు పెట్టడం ఎంతైనా సముచితమని గుర్రం జాషువా గుంటూరు పల్నాడు జిల్లా సాధన సమితి కన్వీనర్ అట్లూరి విజయకుమార్ అన్నారు. వినుకొండలోని సిపిఐ కార్యాలయంలో అఖిలపక్ష నాయకులతో కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జాషువా ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో పరిమితమైన కవి కాదని, దేశం గర్వించదగ్గ జాతీయ కవి జాషువా అని తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జాషువా జయంతి సందర్భంగా చాట్రగడ్డపాడు గ్రామం నుండి రాష్ట్ర రాజధాని అమరావతి వరకు పాదయాత్ర చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
గుర్రం జాషువా గారి జిల్లా చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మరి గుంటూరు పల్నాడు జిల్లా జిల్లా ఒక ముఖ్య ఉద్దేశమే లక్ష్యంతో ఏదైతే ఈ రెండు జిల్లాల్లో ఏ జిల్లాకైనా కూడా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలనే ఒక ముఖ్య లక్ష్యంతో మరి అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మొట్టమొదటిగా రేపు ఇరవైవ తారీఖు రౌండ్ టేబుల్ సమావేశానికి జయప్రదం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశం. పల్నాడు జిల్లాని కానీ గుంటూరు జిల్లాని కానీ ఖచ్చితంగా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలి అనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశం. కవితల ద్వారా, రచయితల ద్వారా అనేకమైనటువంటి పబ్లిక్ని చైతన్యపరిచే ఒక విధంగా ముందుకు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి గుర్రం జాషువా గారు. ఇరవయో తారీఖు రౌండ్ టేబుల్ సమావేశం వినుకొండలోను, ఇరవై రెండు చిలకలూరుపేటలోను, ఇరవై ఐదు గురిజాల మాచర్ల ప్రాంతాల్లోనూ రౌండ్ టేబుల్ సమావేశమయ్యి ఆ నియోజకవర్గాల గౌరవ శాసన సభ్యులను కానివ్వండి, ఎమ్మెల్యే గారు ఏదైతే ఎంపీ గారిని కానివ్వండి, అందరినీ కలిసి రానున్న రోజుల్లో గుర్రం జాషువా గారి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తారీఖున వారి జయంతి సందర్భంగా చాట్రగడ్డపాడులో ప్రారంభించి రాజధాని అమరావతి వరకు ఒక పాదయాత్రగా అందరినీ కలుపుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఖచ్చితంగా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని, అలా పెట్టని ప్రత్యాన ఉవ్వెత్తున ఉద్యమానికి రూపురేఖలు రెడీ చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.